హాయ్ అండి, ఇవాళ బంగాళాదుంపను ఎండు చేపల ఇగురు వండుతున్నానండి. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి, ఇదిగోండి ఆయిల్ వేసి, ఇదిగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేయాలండి. ఆనియన్ వేసి దాంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న, కోసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు ఇదిగోండి బంగాళాదుంప ముక్కలు వేసి ఇదిగోండి కలిపి ఒకసారి ఇదిగోండి తగినంత కారం, ఇదిగోండి తగినంత పసుపు, ఇదిగోండి తగినంత ఉప్పు వేసి ఇంకోసారి కొంచెం కలిపి మూత పెట్టి సిమ్ములో ఒక 10 నిమిషాలు ఉంచాలండి. ఇదిగోండి ఇలాగ మూత పెట్టి సిమ్ములో 10 నిమిషాలు ఉంచాలండి సిమ్ములో. ఇదిగోండి ఎండు చేప ముక్కలు వాటర్లో వేసి నానబెట్టాలండి. ఇదిగోండి ఒకసారి ఇలాగ మూత తీసి ఒకసారి కొంచెం కలిపి ఇదిగోండి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పు చేప ముక్కలు వేసి కొంచెం ఇలాగా కలిపి ఇదిగోండి కొంచెం వాటర్ వేసి ఒక్కసారి కలిపి మళ్ళీ ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టాలండి. ఇదిగోండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలాగా ఇదిగోండి కొంచెం ధనియా పౌడర్, కరివేపాకు, వేసి ఇంకోసారి కలిపి మళ్ళీ ఇదిగోండి ఇలాగ ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచితే ఇదిగోండి రెడీ అండి, అయిపోయింది. ఎండు చేపలు బంగాళాదుంప కర్రీ ఇగురు, ఎండు చేపలు బంగాళాదుంప ఇగురు. ఇదిగోండి ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. స్టవ్ కట్టేసి ఇంకా ఇదిగోండి ఎలా ఉందో. ఇదిగోండి బంగాళాదుంప బాగా మగ్గిందండి, చూసారా అండి, చాలా బాగా మగ్గింది. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ అండి. బంగాళాదుంప ఎండు చేపల ఇగురు అంతేనండి ఇవాళ రెసిపీ. ఇదిగోండి బంగాళాదుంప ఎండు చేపల ఇగురు కూర రెడీ.